హిందుస్థాన్ జిందాబాద్. ఫస్ట్ టైం Telugu YouTuber ఈ ఏరియాకి వచ్చేసి జెండా ఊపుతా ఉన్న వాళ్ళలో నేనే ఫస్ట్ వన్ అనమాట. మీకు చూపిస్తున్న వాళ్ళలో నేనే ఫస్ట్ వన్.
మన 100 రోజుల అఖండ భారత యాత్రలో 30,000 కిలోమీటర్లు తిరుగుతూ 28 రాష్ట్రాల్ని, 6 కేంద్రపాలిత ప్రాంతాలని నేను మీకు చూపించబోతున్నాను. నేను ఇప్పటికే 8,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి 10 రాష్ట్రాలను దాటుకుంటూ లద్దాఖ్ ఇంకా కాశ్మీర్లోని చాలా ప్లేసుల్ని కవర్ చేసుకుంటూ భారతదేశపు చిట్ట చివరి గ్రామమైన కేరన్ వ్యాలీకి వచ్చాను. ఇది చాలా చిన్న ఊరు. ఈ ఊరిలో తిప్పి కొడితే 100 ఇండ్లు కూడా ఉండవు. అందులో సగానికి పైగా ఇండ్లలో ఎవ్వరూ నివసించట్లేదు. వాళ్ళందరికీ ఏమైంది? ఈ ఊరికి పాకిస్తాన్కి మధ్యలో ఒక చిన్న నది పారుతా ఉంటుంది. అంటే కేవలం 20 మీటర్ల దూరం నుంచి మనం పాకిస్తాన్ ని చూడొచ్చు. పాకిస్తాన్లోని ఊర్లను మాత్రమే కాకుండా ఇక్కడున్న స్కూల్స్ ని, వాళ్ళ వాహనాల్ని, ఇంకా మనుషుల్ని కలిసి మనము హాయ్ చెప్పొచ్చు, వాళ్ళని పలకరించొచ్చు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేయండి. నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ ని, ఇండియా అంతా తిరుగుతూ డైలీ మీకు ఒక కొత్త ప్లేస్ ని చూపించబోతున్నాను. మన ఛానల్ 500 సబ్స్క్రైబర్లకి అతి చేరువలో ఉంది. సో మీ విలువైన సబ్స్క్రిప్షన్ నాకు ఇచ్చి నా ఛానల్ 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యేలాగా చూడండి.
గుడ్ మార్నింగ్ గైస్, తెల్లారిపోయింది. మనం వెళ్ళేసి పాకిస్తాన్ చూసేకి రెడీ అయిపోదాం. బ్రేక్ఫాస్ట్ చూడండి ఏమి ఇచ్చారో. Mahi, what they have given in the breakfast?
Egg and roti.
Chapati, తర్వాత వచ్చేసి ఆమ్లెట్ అనమాట. It's very hot. It's hot. See here, see here, it's hot.
It's hot like me. It's hot like me.
ఈ సేయింగ్ that ఈయన ఏం చెప్తున్నా అంటే నాలాగా ఇది హాట్గా ఉందంట, ఈయన హాట్ పర్సన్ అంట.
Welcome to Keran Valley.
Yes, నేనైతే నా కలలో కూడా ఎప్పుడు అనుకోలేదు ఇండియా పాకిస్తాన్ మధ్యన ఒక చిన్న నది బార్డర్ లాగా ఉంటది అనేసి. ఎందుకంటే మనం ఎప్పుడు ఇండియా పాకిస్తాన్ గురించి ఆలోచించినా కానీ మధ్యలో బార్డర్ వచ్చేసి పెద్ద పెద్ద ముళ్ళ కంచెలు, పెద్ద పెద్ద సెక్యూరిటీస్ ఇవన్నీ మనం ఊహించుకున్నాం కదా. కానీ ఇక్కడ చూసారంటే ఇండియా పాకిస్తాన్ బార్డర్ జస్ట్ మధ్యలో ఒక చిన్న నది ఉందంతే. హోటల్ నుంచి బయటకు వచ్చాము. హోటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇలాగ రోడ్డు ఉంటుంది, డౌన్కి వెళ్ళాలి. కొంచెము డౌన్కి వెళ్ళామంటే మనము నది దగ్గరకి అయితే వెళ్ళొచ్చు. సో ఇది నది ఒడ్డు అనమాట. సో ఇది నది ఒడ్డు. సో అక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా ఇండ్లు. సో చూసారంటే మీరు ఈ నది మహా అంటే అక్కడ దగ్గరికి వెళ్ళామంటే అక్కడ నుంచి అక్కడికి నాకు తెలిసి ఒక 20-30 మీటర్ల కంటే ఎక్కువ ఉండదు. సో అక్కడ కనిపించేది పాకిస్తాన్లో ఉన్న స్కూలు, ఆ బిల్డింగ్ ఉంది కదా. ఇవి వచ్చేసి ఇండ్లు, అక్కడ వచ్చేసి హోటల్స్, అక్కడ జనాలు కనిపిస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. సో వాళ్ళు వచ్చేసి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు మనల్ని చూస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మనం వాళ్ళని చూస్తూ ఉన్నాం. మనం ఇంకొంచెం ముందరికి వెళ్దాం, అక్కడ ఇంకా దగ్గరకు కనిపిస్తారంట జనాలు. అక్కడికి వెళ్ళేసి మనం వాళ్ళకి హాయ్ కూడా చెప్పొచ్చు, వాళ్ళు మనకి తిరిగి హాయ్ చెప్తారనమాట. ఇప్పుడే హోటల్ నుంచి బయలుదేరినాం అనమాట. అది హోటల్. సో ఎక్స్ప్లోర్ చేద్దామని బయలుదేరాము. హమీరా హాయ్ హాయ్, జెండా దిక్కావు.
సో ఆ అమ్మాయి హమేరా అనమాట. సో ఆ అమ్మాయి వచ్చేసి హోటల్ ఓనర్ కూతురు. సో మేము వెళ్తామంటే నేను వచ్చేసి మీకు మొత్తం తిప్పి చూపిస్తాను, నేను టూర్ గైడ్ లాగా చెప్తాను, నాకు అన్ని ప్లేసులు తెలుసు, ప్రతి ఒక్క ప్లేస్ చూపిస్తానని చెప్తుంది. సో హమేరా పడ్ రహా హై, పడ్ రహా హై ఆప్? కితనా క్లాస్, కిసి class, what to say, second class. So నేను పొద్దున అడిగితే ఏమో ఎల్కేజీ అని చెప్పింది, తర్వాత అడిగితే ఫస్ట్ క్లాస్ అని చెప్పింది, ఇప్పుడు అడిగితేనేమో సెకండ్ క్లాస్ అని చెప్తా ఉంది. ఇందాక కొంచెం ముందరికి వెళ్తే మనకి ఇంకా దగ్గర నుంచి కనిపిస్తుంది అని చెప్పాను కదా, ముందరికి వచ్చాను, ఇంకా దగ్గర నుంచి కనిపిస్తూ ఉంది. దాంతోపాటు మనము ఈ ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ని కూడా కనిపెట్టాము. సో అది కూడా చూద్దాం రండి. సో అంతే. సో ఇది వచ్చేసి ఇండియా, ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీస్ ఇండియాలో ఉంది. ఇది వచ్చేసి నది, నది కూడా ఎక్కువ పారట్లేదు, నది కూడా చాలా తక్కువ పారుతా ఉంది. మహా అంటే మోకాళ్ళ లోతు లేదంటే నడుముల లోతు నీళ్ళు ఉంటాయి అంతే. మధ్యలో చూసారంటే గట్టు కూడా ఉంది. దాని తర్వాత అది వచ్చేసి పాకిస్తాన్ అనమాట. సో పాకిస్తాన్ ఆక్యుపై చేసిన కాశ్మీర్ అది. సో అది కూడా ఒకప్పట్లో ఇండియానే. సో దాన్ని వచ్చేసి పాకిస్తాన్ ఆక్యుపై చేసిన కాశ్మీర్ పిఓకే అంటారు, అది వచ్చేసి పిఓకే అనమాట. సో ఇంకా నాతో ఏం చెప్పారంటే ఇక్కడ ఉన్న లోకల్స్, మనం ఉన్న హోటల్ అతను, తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే పాకిస్తాన్ వాళ్ళు ఈ మధ్యలో దాకా కూడా వస్తారంట. అప్పుడప్పుడు వచ్చేసి ఈ నది ఎక్కువగా పారి నీళ్లు తగ్గిపోయినప్పుడు చెక్కలు అవి ఇవి కొట్టుకొని వస్తాయి కదా, చెట్ల కాండాలు కొట్టుకొని వస్తాయి కదా, వుడ్, ఆ వుడ్ వచ్చేసి ఇటువంటి చోట్ల ఈ మధ్యలో ఇది ఉంది కదా, ఇటువంటి చోట్ల ఆగుతుందంట. సో దాన్ని తీసుకొని వాళ్ళు ఇక్కడికి వస్తారంట. వాళ్ళైతే అస్సలు భయపడరంట ఇక్కడికి వచ్చేకి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది ఇండియన్ ఫ్లాగ్ అనమాట, మన జెండా అది. సో అక్కడ చూస్తే మీరు జనాల్ని కూడా చూడొచ్చు. అక్కడ వచ్చేసి ఒక బోర్డు రాసున్నారు, I love నీలం అనేసి. నీలం అనేది నది పేరు నీలం అనమాట.
ఇక్కడ మీకు పాకిస్తాన్లో రెండు జెండాలు కనిపిస్తా ఉన్నాయి కదా, దాని స్టోరీ ఎందుకు చెప్తాను వినండి. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపించే జెండా వచ్చేసి పాకిస్తాన్ జెండా, అది మనందరికీ ఆల్రెడీ తెలిసిందే. కానీ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తా ఉంది కదా ఇంకో జెండా, అది వచ్చేసి ఆజాద్ కాశ్మీర్ జెండా అనమాట. అంటే ఏంటంటే వీళ్ళు కాశ్మీర్ మొత్తం మనకు సంబంధించిందే కదా, మన భారతదేశానికి సంబంధించిందే. కానీ కాశ్మీర్లోని కొంత భూభాగాన్ని ఆక్రమించుకొనేసి దానికి మేము కాశ్మీర్కి స్వేచ్ఛనిచ్చాము అనేసి జెండా తయారు చేసుకుని పెట్టుకున్నారు. ఇప్పుడు కాశ్మీరు పాకిస్తాన్కి చెందిందనే ఫీలింగ్ వీళ్ళకి కూడా ఉంటే అప్పుడు పాకిస్తాన్ జెండానే కూడా పెట్టొచ్చు కదా ఇక్కడ. సో సపరేట్ జెండా పెట్టారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కాశ్మీర్ మాది కాదు, అయినా కానీ మేము ఆక్రమించేసుకున్నాము, అందుకు ఇంకో జెండా పెట్టాము అన్నట్లు వీళ్ళు ఇంకో జెండా పెట్టుకున్నారు.
మనం ఇంకా ముందరికి వెళ్ళామంటే ఇలాగా ఆ మట్టి రోడ్లోంచి ఇలాగ నడుచుకుంటూ ముందరికి వెళ్ళామంటే ఆ మట్టి రోడ్లోంచి సో కోబ్రా పాయింట్ అనేసి ఇంకొక ప్లేస్ వస్తుందంట. అక్కడ నుంచి ఇంకా దగ్గరకు కనిపిస్తుందంట. సో వెళ్ళేసి అక్కడ నుంచి కూడా మనం చూద్దాం ఎంత దగ్గరకు కనిపిస్తుందో. మీకు అక్కడ చూడండి, జనాలు వచ్చేసి నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. తర్వాత కొందరు వచ్చేసి కూర్చొని అక్కడ నిలబడుకొని గుంపులు గుంపులుగా మారుతా ఉన్నారు. సో మీకు కనిపిస్తుంది అనుకుంటా ఉన్నాను, జూమ్ చేశాను. సో అక్కడ జనాలు ఉన్నారు అనమాట అక్కడ. సో ఇక్కడ కొంత నడుచుకొని వెళ్తా ఉన్నారు.
సో మనం వచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్ బార్డర్లో మన జెండాని ఊపిపోతా ఉన్నాము. హిందుస్థాన్ జిందాబాద్. ఫస్ట్ టైం Telugu YouTuber ఈ ఏరియాకి వచ్చేసి జెండా ఊపుతా ఉన్న వాళ్ళు నేనే ఫస్ట్ వన్ అనమాట. మీకు చూపిస్తున్న వాళ్ళలో నేనే ఫస్ట్ వన్. వాళ్ళు వచ్చేసి ఏమో పాకిస్తాన్ జిందాబాద్ అని అరుస్తా ఉన్నారు, మనోడు వచ్చేసి హిందుస్థాన్ జిందాబాద్ అని అరుస్తా ఉన్నాడు. కనిపిస్తా ఉన్నారు కదా. సో అక్కడ వాళ్ళు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు పాకిస్తాన్ జెండా ఊపుతా ఉన్నారు. సో అది పాకిస్తాన్ జెండా. మనోడు వచ్చేసి ఇండియా జెండా ఊపేసి ఇండియా జిందాబాద్ అని అరుస్తా ఉన్నాడు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇండియాలో ఉన్న ఫస్ట్ పోస్ట్ ఆఫీస్. ఇందాక కూడా చూసారు కదా, ఇప్పుడు మనం దగ్గరికి వచ్చామన్నమాట. సో ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇక్కడ అఫీషియల్ గా మీరు చూడొచ్చు. ఇక్కడ చూసారంటే మీకు ఇక్కడ క్లియర్ గా రాసి పెట్టుంది. ఇది వచ్చేసి first post office in India. ఇది ఉంటుంది కెరన్ వ్యాలీలో. ఇది వచ్చేసి the final frontier అన్నమాట. సో ఇది ఇండియాలో ఉన్న ఫస్ట్ పోస్ట్ ఆఫీస్. ఇక్కడ నుంచి మీరు ఢిల్లీకి వెళ్ళాలంటే 930 కిలోమీటర్లు, జైపూర్ వెళ్ళాలంటే 1171 కిలోమీటర్లు, ఆగ్రాకి 1186, అలాగే కిందికి వచ్చారంటే హైదరాబాద్కి 2526 కిలోమీటర్లు, చెన్నైకి వచ్చేసి 3000 కిలోమీటర్లు, 3152 కిలోమీటర్లు. బెంగళూరు ఉందేమో చూద్దాం ఒకసారి. ఇవన్నీ ఇండియాలో ఉన్న ప్లేస్లు. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ చూసారంటే పాకిస్తాన్లో ఉన్న ప్లేసులు రాసున్నాయి. పాకిస్తాన్లో ఉన్న షార్దపీత్ అనే ప్లేస్కి వెళ్ళాలంటే జస్ట్ 27 కిలోమీటర్లు, ముజాఫర్బాద్ అనేది 245 కిలోమీటర్స్, అబ్బోటాబాద్ 279 కిలోమీటర్లు, సో ఇస్లామాబాద్ 407 కిలోమీటర్లు. అలాగే మీరు కిందాక చూసుకోవచ్చు, లాహోర్ వచ్చేసి 740 కిలోమీటర్లు. సో ఇక్కడ చూసారంటే పాకిస్తాన్లో ఉన్న ప్లేసులు దగ్గర ఉన్నాయి మనకంటే. సో ఎందుకో తెలుసు కదా, ఇది పాకిస్తాన్ బార్డర్. మనం ఇక్కడ నుంచి ఏ మేజర్ టౌన్కి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం ఉంటుంది. కానీ పాకిస్తాన్ వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, అదే పాకిస్తాన్ అనమాట. సో అందుకు అక్కడ ప్లేసులు దగ్గరగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే line of actual control, LAC అంటారు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంతకు మించి వాళ్ళు ముందరికి రాకుండా మన మిలిటరీ వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో దీన్ని లైన్ ఆఫ్ కంట్రోల్ లేదంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటారు. సో ఇక్కడ చూసారంటే మీకు లైన్ ఆఫ్ కంట్రోల్ చూడొచ్చు, LOC. ఇక్కడ చూసారంటే line of actual control, LAC అనమాట. సో ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీసు. ఆ పక్కనే కూడా ఒక గెస్ట్ హౌస్ ఉంది.
నాకు తెలిసి బాత్రూమ్ అనుకుంటా. సో బాత్రూమ్ ఫెసిలిటీ అయితే ఇక్కడ బాగానే ఉందిలేండి. ఈ పబ్లిక్ బాత్రూమ్స్ అక్కడ చూస్తున్నారు కదా జనాలు. మనోడు వచ్చేసి వాళ్ళకి అరిచి ఇన్స్టాగ్రామ్ చెప్తా ఉన్నాడు. సో వాళ్ళు వచ్చి చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, రండి రండి ఇక్కడికి అంటా ఉన్నారు. మేము కూడా ఇక్కడికి రండి రండి అని చెప్తా ఉన్నాము. సో ఇక్కడ చూసారా మాహిని అరిచి అరిచి ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పడానికి ట్రై చేస్తుంది. వాళ్ళైతే ఫ్రెండ్లీగానే ఉన్నారు. సో హీటెడ్ సిచ్యువేషన్ ఏం లేదనమాట. చేతులు ఊపి హాయ్ చెప్తా ఉన్నారు. సో వాళ్ళు రండి రండి అని పిలుస్తా ఉన్నారు. మనోడు ఒక్క నిమిషం ఉండు మాది మీకు చెప్తామంటా ఉన్నాడు. ఈ ఊర్లో నాకు చెక్కతో కట్టిన చాలా పురాతనమైన ఇల్లు అయితే చాలా కనిపించాయి. సో నా పక్కన కూడా ఒక పురాతనమైన చెక్కతో కట్టిన ఇల్లు, పాడుబడిపోయిన ఇల్లు ఉంది. చూద్దాం రండి లోపల ఏముందో. ఇక్కడ చూసారంటే మొత్తం ఇల్లంతా పాడుబడిపోయింది ఆల్రెడీ. పైనంతా చెక్కతో కట్టేస్తున్నారు. డోర్ కూడా చాలా చిన్న డోరు, మనం వంకొని వేసి వెళ్ళాలన్నమాట, నిలబడుకొని వెళ్ళలేము. సో ఇక్కడ లోపల చూసారంటే పైనంతా చెక్కలు, చెక్క దుంపలు అనమాట. చెట్లు ఉంటాయి కదా, చెట్ల కాండాలు పెట్టున్నారు, దానిపైన చెక్కలు వేసున్నారు, దానిపైన మట్టి వేసున్నారు. సో నాకు తెలిసి ఒకప్పట్లో ఈ మట్టి అంతా ఉండేది కాదనుకుంటా, ఎందుకంటే ఇది అసలు 4-5 అడుగులు, 4 అడుగుల కంటే హైట్ లేదు. నేనైతే వంకొని నడుస్తా ఉన్నాను. ఎలాగుందంటే ఇప్పుడు అప్పుడు పడిపోయేలాగుంది. దీని లోపల వెళ్ళి తిరగడం కూడా కొంచెం డేంజరస్ అని చెప్పుకోవచ్చు. సో లోపల సామాన్లు గీమాన్లు అయితే ఏం లేవు. ఇక్కడ చూసారంటే ఒక సైడ్ గోడ అంతా కూడా లేపేశారు. ఆ గోడ అవతల కనిపించేది పాకిస్తాన్ అనమాట. చూసారు కదా, వెళ్దాం రండి, ఎందుకంటే లోపల కూడా ఏం లేదు, లోపల దూర దూర చూసాకి. సో ఇటువంటి పాడుబడిపోయిన ఇండ్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ముందర కూడా కొన్ని చూపిస్తాను మీకు. ఇంకొక స్టోరీ చెప్తాను చూడండి. ఈ ఇండ్లు చూడండి ఒకసారి. ఈ ఇండ్లు చూస్తున్నారు కదా, ఈ ఇంట్లో ఒక అన్న చెల్లెలు ఉండేవాళ్ళంట. చెల్లెలకి అయితే పెళ్లి అయిపోయిందంట. దాని తర్వాత అన్న వచ్చేసి కొద్ది రోజుల తర్వాత ఈ నదిని దాటుకొనేసి, ఈ నది కనిపిస్తా ఉంది కదా, ఈ నదిని దాటుకొనేసి అటువైపు పాకిస్తాన్లోకి వెళ్ళిపోయాడంట. సో వెళ్ళిపోయినప్పటి నుంచి ఆ చెల్లెలు వచ్చేసి ఆ అన్నని చూడలేకపోతా ఉందంట. సో ఇప్పుడు ఏంటంటే ఆ చెల్లెలు వచ్చేసి ఈ ఇంటి దగ్గరికి అప్పుడప్పుడు వచ్చేసి, ఈ ఇండ్లు చెక్కతో కట్టిన ఇండ్లు చూడండి ఒకసారి. సో ఈ ఇండ్లు చెక్కతో కట్టిన ఇండ్లు. సో ఈ ఇండ్లు కూడా బాగా పాడుపడిపోతా ఉందనేసి ఒక 10-15 రోజుల కిందట ఆ చెల్లె వచ్చేసి ఆ ఇంటి పైన రేకులు కప్పించి పోయిందంట. సో ఆమె వచ్చేసి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వచ్చేసి ఇంటిని కొంచెం చూసుకొనేసి వెళ్తా ఉంటదంట. కానీ అన్న అయితే తిరిగి ఇక్కడికి రాలేడు. సో ఆమె ఎప్పుడన్నా వాళ్ళ అన్నని చూడాలనుకుంటే సో ఎలాగో వాళ్ళ అన్న కాంటాక్ట్ నెంబర్ దొరికించుకుందంట ఆమె. సో వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, ఇక్కడ కనిపిస్తా ఉంది కదా పాయింట్, మనం ఇందాక చూసాం కదా, సో అక్కడ కనిపిస్తా ఉంది కదా పాయింట్, వాళ్ళ అన్నని అక్కడికి రమ్మని చెప్తుందంట. ఈవిడ వచ్చేసి ఇక్కడ నిలబడుకునేసి ఇద్దరు చేతులు ఊపుకుంటారంట, అంటే హాయ్ చెప్పుకుంటారు అనమాట. సో ఈవిడ ఎక్కడ నిలబడుకుంటుందంట, వాళ్ళ అన్న వచ్చేసి అక్కడ స్టేజ్ లాగా కనిపిస్తుంది కదా అక్కడ నిలబడుకుంటాడంట. ఇద్దరు ఇలాగా హాయ్ చెప్పుకుంటారంట, అంతే. మాట్లాడుకునేకి కావాలంటే ఫోన్లో మాట్లాడుకోవచ్చు, వీడియో కాల్స్ కావాలంటే వాట్సాప్లు ఉన్నాయి కదా వీడియో కాల్స్ చేసుకోవచ్చు. కానీ డైరెక్ట్గా మనిషి మనిషి చూసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లెలు ఆయనకి ఫోన్ చేసి వాళ్ళు ఇలా కమ్యూనికేట్ అవుతారంట. చూసారా ఎంత సాడ్ స్టోరీనో. సో ఈ ఊర్లో నుంచి ఒకరిద్దరు అయితే అటు సైడ్ వెళ్ళేకి ట్రై చేశారంట, వాళ్ళకి ఏమైంది అయితే మనకు తెలియదు. తర్వాత అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చేకి అప్పుడప్పుడు ఎవరన్నా ట్రై చేస్తారంట. కానీ పక్కాగా ఎవరు వచ్చారు, వాళ్ళకి ఏమైంది, ఏ సంవత్సరం వచ్చారు కన్ఫామ్గా అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు లోకల్స్. ఇది మన హోటల్, అదొచ్చేసి పాకిస్తాన్. ఇంత పక్కన హోటల్లో నుంచే కనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇక్కడికి తప్పకుండా రావాల్సిన ప్లేస్ ఇది. ఎందుకంటే ఒక అపోహ ఉంటది, ఇండియా పాకిస్తాన్ మధ్యలో పెద్ద పెద్ద కంచెలు, పెద్ద పెద్ద టైట్ సెక్యూరిటీలు. ఇక్కడ కూడా టైట్ సెక్యూరిటీ ఉంది. మేము దాదాపు 7-8 చెక్ పోస్టులు దాటుకొని వచ్చాము. ప్రతి ఒక్క చెక్ పోస్ట్ దగ్గర మేము ఇండియన్స్ అని ప్రూవ్ చేసుకునేసి ఆధార్ కార్డు అవి చూపించి వచ్చాము. దాని తర్వాత ప్రతి ఒక్క చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు మా ఫొటోస్, వీడియోస్, ఆధార్ కార్డు ఇలా పట్టుకోమని చెప్పారు. ఇలా పట్టుకొని మా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారు కార్ నెంబర్తో సహా. సో సెక్యూరిటీ అయితే టైట్ సెక్యూరిటీ ఉంది, కానీ నేను చెప్తుంది బార్డర్ అనమాట. So border without security, just నది దాటితే అటు సైడ్ పాకిస్తాన్, ఇటు సైడ్ ఇండియా. ఇటువంటిది ఇక్కడ మాత్రం నేను చూస్తా ఉన్నాను. సో Telugu యూట్యూబ్ చరిత్రలో నేనే ఫస్ట్ చూపిస్తా ఉన్నాను దీన్ని. సో మీరు కూడా ఇక్కడికి రావచ్చు. ఎందుకు మిమ్మల్ని రమ్మని చెప్తున్నానంటే ఇక్కడ ఉన్న ప్రజలకి టూరిజం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. కొన్ని సంవత్సరాల ముందర అసలు ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదంటే, ఇప్పుడు కూడా చాలా తక్కువ మంది వస్తా ఉన్నారు. సో జనాలు ఎవ్వరు లేనప్పుడు వీళ్ళకి కరెంట్ కూడా సరిగా ఉండేది కాదంట, అంటే అప్పుడు పోయేది. తర్వాత నెట్వర్క్ మామూలుగా మన సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండేవి కాదంట. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఒక 2 years back BSNL ఏమో వచ్చిందంట. తర్వాత జస్ట్ 2 days back Airtel వచ్చింది. అంతకుముందు జియో ఉండేదంట. జియో వచ్చేసి కూడా సో అక్కడ దూరంగా వచ్చేసి మిలిటరీ చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ వస్తుంది జియో. మేము ఉన్న దగ్గర ఇప్పుడు జియో రావట్లా. మనం ఇలా సెల్లు చేతిలో పట్టుకుని ఎత్తుక్కుంటూ వెళ్ళామంటే ఎక్కడో చోట ఒక పాయింట్ తగులుతుంది. సో అక్కడ నుంచోనేసి మాట్లాడాలి. సో నాకైతే నేను అన్ని చోట్ల ఎతికాను, నాది జియో ఉంది, లోకల్ సిమ్ జియో ఉంది, అన్ని చోట్ల ఎతికాను, ఎక్కడా కనిపించట్లా. సో వీళ్ళకైతే కొన్ని స్పాట్స్ తెలుసు ఎక్కడ నిలబడుకుంటే వస్తుంది అనేసి, అక్కడ నిలబడుకుంటే మాత్రమే వస్తుంది. నెక్స్ట్ కొద్ది రోజుల తర్వాత ఇక్కడ ఫుల్ డెవలప్ అయిపోతుంది. సో అప్పుడు మీరు హ్యాపీగా వచ్చేయచ్చు. ప్లేస్ పేరు Keran Valley. ఈ హోటల్ పేరు వచ్చేసి, మనమేం డబ్బులు తీసుకోవాలి హోటల్ వాళ్ళ దగ్గర, ప్రమోషన్ ఏం చేయట్లేదు మనము, వాళ్ళు మంచోళ్ళలాగా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఎందుకంటే రూమ్ అన్ని బాగున్నాయి, రేటు కూడా తక్కువకి ఇచ్చారు. ముగ్గురికి 900 అంటే చాలా తక్కువ. ప్లేస్ వచ్చేసి Keran Valley. ఈ హోటల్ పేరు అక్కడ చూస్తా ఉన్నారు కదా, Juhaib hotel and restaurant. Food కూడా వీళ్ళ దగ్గర ఉంటది. మీరు కావాలంటే అక్కడ ఫోన్ నెంబర్లు కూడా చూడొచ్చు అనమాట. సో వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు ఫోన్ ఎప్పుడూ కలవకపోవచ్చు. చెప్పాను కదా సిగ్నల్ సరిగా ఉండదు అనేసి. ఇది వచ్చేసి ఊరికి స్టార్టింగ్లోనే ఉంటది. మనం యాక్చువల్గా వచ్చేసి నిన్న మన వెహికల్స్ని అక్కడ దూరంగా మిలిటరీ చెక్ పోస్ట్ ఉంది కదా, మిలిటరీ చెక్ పోస్ట్ దగ్గర ఆపేశారు. మిలిటరీ చెక్ పోస్ట్ దగ్గర నుంచి మనం అయితే దాదాపు 1.5 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్లు నడుచుకుని వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఊరి స్టార్టింగ్ లో ఈ హోటల్ ఉంటది. సో అది కన్వీనియన్స్ కూడా అనమాట. ఇంకా చాలా హోటళ్ళు ఉన్నాయి, ఇంకా 4-5 హోటల్ పైన ఉన్నాయి. అక్కడ రోడ్డు కనిపిస్తా ఉంది కదా, ఆ రోడ్డు అనేది నడుచుకొని ఇలాగ వెనక్కి వెళ్ళామంటే 4-5 హోటళ్ళు ఉన్నాయి. ఆ పైన కూడా చూస్తూ ఉండొచ్చు మీరు, మీకు కనిపిస్తాయి. సో అక్కడ కూడా కొన్ని హోటళ్ళు ఉన్నాయి, కానీ అవన్నీ ఇంకా దూరం. అక్కడికి వెళ్ళాలంటే ఇంకో కిలోమీటర్ నడవాలి. అదే ఇది అనుకోండి కొంచెం దగ్గర ఉంది. సో మళ్ళీ చెప్తున్నా, నేనేం డబ్బులు తీసుకోలేదు వీళ్ళ దగ్గర. సో మీరు ఒకవేళ వస్తే మీకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్తా ఉన్నాను. సో వీళ్ళు వచ్చేసి మీరు ఇంకా పాకిస్తాన్ ఇంకా దగ్గర నుంచి చూడాలనుకుంటే బైనాక్యులర్స్ కూడా ఇస్తారంట. బోర్డు కనిపిస్తా ఉందా? బైనాక్యులర్స్ కూడా మీకు ఇస్తారంట.
హోటల్కి వచ్చే దారిలో మనకిద్దరు లోకల్స్ పరిచయం అయ్యేసి ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు వెళ్ళామంటే ఇంకొక పాయింట్ వస్తుందనేసి అక్కడికి వెళ్ళామంటే పాకిస్తాన్ ఇంకా దగ్గరగా చూడొచ్చు అని చెప్పారు. సరే 2 కిలోమీటర్లే కదా వెళ్దాము చూద్దాం అనేసి బయలుదేరాము. వీళ్ళు చెప్పింది నిజమే, ఎందుకంటే జస్ట్ 10-15 మీటర్ల దూరం నుంచే మనకు మనుషులతో ఇంటరాక్షన్ కూడా జరిగింది. అవన్నీ నేను మీకు రేపటి వీడియోలో చూపించబోతున్నాను. ఆ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, నేను మీ జగదీష్.